Bigg Boss సీజన్లో నిన్నటి ఎపిసోడ్లో ఆడపిల్లల మధ్య రచ్చ జరిగింది. అబ్బో వాళ్ళ మధ్య అరుపులు కేకలతో హౌస్ మొత్తం దద్దరిల్లింది. నిన్నటి ఎపిసోడ్లో reethu Ayesha మధ్య డిస్కషన్ జరిగింది. ఓ రేంజ్లో reethu Ayesha మధ్య వాగ్వాదం జరిగింది. reethu చౌదరి దగ్గర demon pavan కాస్త ఓవర్ యాక్షన్ చేశాడు. రీతుని ఉడికించాలని ఆయేషాతో పులిహోర కలిపాడు. గార్డెన్ ఏరియాలో ఆయేషాతో కలిసి డాన్స్ చేశాడు. అది కూడా ఓ రేంజ్ రొమాంటిక్ డాన్స్. దాంతో రీతుని ఏడిపిస్తూ ఇమ్ము ఆట పట్టించాడు. వామ్మో మా పిల్లకి అన్యాయం చేశాడయ్యో నిద్రమబ్బోడు. కొత్త పిల్ల రాగానే మా పిల్లని ఇలా వదిలేశాడు. నీకేం పోయేకాలం వచ్చిందిరా అంటూ సరదాగా ఏడిపించాడు ఇమ్ము. దానికి reethu మరింత రగిలిపోయింది. డాన్స్ చేసిన తర్వాత కిచెన్లోకి వెళ్తూ వస్తావా reethu అని డీమోన్ అడిగాడు. లేదు నేను తర్వాత వస్తా అని reethu చెప్పింది. ఇంతలో ఏ మాకు సిగ్గు శరం లేదనుకుంటున్నావా? ఇంత చూసి కూడా నీతో వస్తుందా అంటూ ఇమ్ము రీతుని ఏడిపించాడు. దాంతో reethu చౌదరితో demon pavan పులిహోర కలపడం స్టార్ట్ చేశాడు. reethu అలగడంతో ఆమెను బుజ్జగించే పనిలో పడ్డాడు. నువ్వు గేమ్ ఆడరా, కాన్సన్ట్రేట్ చేయాలి కదరా అని reethu చెప్పింది. ఆ తర్వాత రోజు ఉదయాన్నే గిన్నెలు కడగడానికి వెళ్ళి reethu పట్టరాని కోపం వచ్చింది. కళ్యాణ్ను పిలిచి ఎవరైనా తినడం లేట్ అయితే అర్ధరాత్రి తినేవాళ్ళైతే తీసి పక్కన పెట్టుకోమని చెప్పు కళ్యాణ్. పొద్దున్న నా వల్ల అవ్వదనే కదా నైట్ గిన్నెలు తోముతుంది. మళ్ళీ పొద్దున మళ్ళీ గిన్నెలు వేస్తే ఎలా అంటూ reethu సీరియస్ అయ్యింది. ఇదే విషయం divyaకి కూడా చెప్పింది. ఆ తర్వాత మరో హౌస్మేట్ ఆయేషా దగ్గరకు వెళ్ళి reethu రాత్రి అన్ని గిన్నెలు కడిగింది. కానీ ఎవరో మార్నింగ్ దోసపిండి గిన్నె అక్కడ పెట్టారు. అది నువ్వు క్లీన్ చేస్తావా అని అడిగాడు. బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్ వరకు వాడిన గిన్నెలు మాత్రమే నావి, తర్వాత reethu పని అని చెప్పింది ఆయేషా. ఆ తర్వాత ఆయేషా కిచెన్లోకి వెళ్ళింది. అక్కడ కడగని దోసపిండి గిన్నె కనిపించింది. దాంతో ఇక్కడ బ్యాలెన్స్ పెట్టింది ఫినిష్ చేస్తావా అని మామూలుగానే అడిగింది. నేను క్లియర్గా కెప్టెన్కి చెప్పా, అక్కడ నేను అన్నీ క్లియర్ చేశాను, అక్కడ ఉన్నవి నేను క్లియర్ చేయను అని reethu చెప్పడంతో ఈ గిన్నె నిన్న నైట్ది, డ్యూటీ గురించి చెప్పినప్పుడు నువ్వే చెప్పావు నైట్ చేయకపోతే మార్నింగ్కి కూడా యాడ్ అవుతుంది అని, ఇదే నేను చేస్తే నువ్వు ఒప్పుకుంటావా అని ఆయేషా గట్టిగా అడిగింది. రేషన్ మేనేజర్ ప్లీజ్ టాక్ అంటూ divya వైపు చూపించింది reethu. దాంతో ఇద్దరి మధ్యలో ఓ రేంజ్లో ఫైర్ అయింది. ఇది నిన్నటిది అంటే నీ డ్యూటీ కూడా నేనే చేయాలా, అన్నీ నేనే తోమాలా అని ఆయేషా అడిగింది. అది నిన్నటిదే, నేను చెప్పేది విను ఆయేషా అని reethu సీరియస్ అయింది. దీంతో ఏం వినాలి చెప్పు అంటూ ఆయేషా కూడా రెచ్చిపోయింది. ఇద్దరి మధ్య ఓ రేంజ్లో గొడవ జరిగింది. మధ్యలో కళ్యాణ్ దూరాడు. కానీ ఇద్దరు అమ్మాయిలు ఎక్కడా తగ్గలేదు. మధ్యలో వచ్చిన కళ్యాణ్కు కూడా ఆయేషా ఇచ్చి పడేసింది. ఎందుకు నువ్వు నాతో వాదిస్తున్నావు, నేనేం తప్పు చేశాను ఇప్పుడు? ఇక్కడ ఇది ఖాళీ చేయి, నాకు స్పేస్ కావాలని చెప్పా అంతే. అది తర్వాత చేస్తాను అని చెప్తే అయిపోయేది కదా, కానీ కెప్టెన్ని అడుగు, రేషన్ మేనేజర్ని అడుగు అంటే నేనేం చేయాలి అని ఆయేషా కళ్యాణ్పై అరిచింది. నీ పని నువ్వు చేయకపోతేనే కదా నేను అడుగుతున్నాను. ఊరికే నేనేం నీ గురించి చెప్పలేదు reethu. ఫస్ట్ నువ్వు కరెక్ట్గా ఉండు reethu. Reethu కూడా చాలా వరకు రెచ్చిపోయింది. కానీ ఆయేషా దెబ్బకు reethu తేలిపోయింది. నువ్వు ఉండవే ఫస్ట్, నువ్వు ఉండు. నువ్వు ఊరుకోవే, నువ్వు ఊరుకో. ఏం పని చేయవు, అడిగితే న్యన్యన్యా అంటావు అంటూ ఆయేషా వెక్కిరించింది. reethu కూడా అరిచింది కానీ లాభం లేకుండా పోయింది. ఫైనల్గా ఆయేషా కూడా ఓ రేంజ్లో ఇచ్చిపడేసింది.